అయితే మనది ఈరోజు Orbit six H P eight stage pump Nacharam, Kosgi mandal Nacharam గ్రామంలో ఇన్స్టాలేషన్ జరిగింది. ఆ ఫీల్డ్ విజిట్కి వెళ్తున్నాం. ఒకసారి మనం ఫీల్డ్కి విజిట్ చేసిన తర్వాత మన మోటార్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. రైతు అయితే చాలా సాటిస్ఫైగా ఉన్నాడు. మోటార్ బాగుంది, పంపు బాగుంది, మంచిగా సౌండ్ లేకుండా నడుస్తుంది అన్నాడు. సో ఈ మనకు అయితే డిసెంబర్ ఆఫర్ కింద ఫిఫ్టీన్ పర్సెంట్ కింద తగ్గించి ఇచ్చినాం రైతుకు. మిగతా అన్ని పంపుల కన్నా చాలా సైలెంట్గా, స్మూత్గా, హెవీ ప్రెషర్తో నడుస్తుంది అని ఫోన్ చేసి చెప్పిండు. చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాడు రైతు. సో మనం ఒకసారి వెళ్ళి ఫీల్డ్లో చూద్దాం లైవ్గా అసలు ఎంత పర్ఫార్మెన్స్ ఇస్తుంది మన మోటార్ అనేది. Orbit Orbit submersible pump set ఇది six H P eight stage. So రైతు రెండు వందల ఫీట్ల వరకు దించుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంత డేంజర్ అంటే ఇటువంటి దారిలో ఫీల్డ్ విజిట్కి వచ్చినాము. ఒక్క కేవలం ఒక్కటే రైతు చాలా బాగుంది మీ మోటారు, చాలా మేము అనుకున్న ఎక్స్పెక్టేషన్ కన్నా బెటర్గా ఉంది అన్నందుకు చూద్దామని వచ్చిన. ఇంకో కారుగిన ఈ బురదలు అట్లే వెళ్ళాలి. ఓకే, ఇటువంటి మొత్తం నాలుగు కిలోమీటర్లు ఇట్లే ఉంటుంది రోడ్డు మొత్తం. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అమ్మయ్య ఫీల్డ్కి అయితే వచ్చినాము. ఫీల్డ్లో మన మోటార్ పర్ఫార్మెన్స్ చూడడానికి వచ్చినాము. ఆర్బిట్ కంపెనీది, చాలా సూపర్ డూపర్ కంపెనీది, చాలా బాగుంది అన్నారు రైతు. సో అడవిలో నడుచుకుంటూ చాలా విలేజ్కి చాలా దూరము అయినా రిస్క్ చేసి మంచిగా మంచి పర్ఫార్మెన్స్ ఉంది అని చాలా సాటిస్ఫైడ్గా చెప్పినందుకు, రైతు చాలా సంతోషంగా చెప్పినందుకు చూద్దామని వచ్చిన. చాలా రిస్క్ తీసుకొని వచ్చిన. చాలా అడవి ఊళ్ళో నుంచి కనీసం ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అంత లోపలికి కారేసుకొని ఈ ఇటువంటి దారిలో చూద్దామని వచ్చిన. సో ఆర్బిట్ కంపెనీ అయితే నమ్మకమైన కంపెనీ రైతులకు. సో మీరు అంటే ఎవరికన్నా కావాలంటే ప్రిపేర్ చేయండి, రికమెండ్ చేయండి ఆర్బిట్ కంపెనీ. ఇప్పుడైతే డిసెంబర్ నెల ఆఫర్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కావాల్సిన రైతులు ఎవరన్నా కొత్త వాళ్ళకి కావాలంటే ఒకసారి చెప్పండి, అడ్వైజ్ చేయండి, ఆర్బిట్ మంచిగా ఉంటుందని. ఇది ఎల్ఎన్టీ స్టార్టర్. అదెందుకు తీసిండ్రు?
అది ఇది ఎలా అంటే
ఏం అవసరం లేదు, ఇది పెట్టలే.
దాన్ని.
ఇగో ఇది ఉందా ఎల్టీఎల్కే, ఈ స్టార్టర్ మించింది లేదు ఇక. ఆంజీ ఆంజీ
వస్తుంది సార్.
రైట్.
అట్లా పట్టుకొని వస్తుంది సార్ అది.
అట్లేం లేదు, అది ఆటోమేటిక్ కదా, ఆటోమేటిక్ అట్లా బంద్ చేసినప్పుడు సూపర్ వస్తుందిగా.
అట్లా. స్పెషల్ అదే స్పెషల్ అలా సార్.
నీకు ఎంత దూరం పోయినా ఇదే స్పెషల్ వస్తుంది ఇక. బాగా వస్తుంది ఇదే ప్రెషరు నెంబర్ వన్ వస్తుంది.
స్పెషల్ అదే స్పెషల్ సార్ ఇక. అదే స్పెషల్.
నీళ్ళు మంచిగా ఉన్నాయి. ఎప్పుడు ఎన్ని గంటలకు తిప్పుతారు?
అదే తొమ్మిదిన్నర కల్లా అయిపోయింది.